బుగ్గారం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో అఖిలపక్షం బీజేపీ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. బుగ్గారం మండలంలో జరుగుతున్న ఓట్ల చోరీ గురించి తెలియజేయడం కోసం తహసీల్దార్ గారికి ఇచ్చాం. జాతీయ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ మంత్రులు కూడా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా అనేక చోట్ల దేశం మొత్తంలో ఓట్ల చోరీ జరిగిందని చెప్పేసి విపరీతమైన ప్రచారం చేస్తూ ఉంటే అసలైన దొంగలు ఎక్కడున్నారంటే మేమే దొంగలమని చెప్పుకోవడానికి సాక్ష్యంగా బుగ్గారం మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓట్ల చోరీ జరిగింది. ఎట్లా జరిగింది ఓట్ల చోరీ అంటే ఈ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేముల సుభాష్ వారి స్వగ్రామం వెల్గటూరు మండల ప్రాంతానికి పోయింది. బీర్సాని గ్రామం వారు నివసిస్తుందేమో జగిత్యాల్. ఇక్కడ ఈ మండల కేంద్రంలో ఓటు నమోదు చేసుకోవాలంటే కనీసం 6 సంవత్సరాల రెసిడెన్సీ ఉండాలి, లేదా ఒక వ్యాపారి రీత్యా స్థిరపడి ఉండాలి. ఇవి ఏమీ లేకుండా దొంగ ఓటు సృష్టించుకొని ఒక్కసారి కాదు 2 సార్లు దొంగ ఓట్లు బనాయించుకున్నారు. అలాగే జగిత్యాలలో ఉన్నది ఓట్ల బుగ్గారంలో, అలాగే జగిత్యాలలో ఉన్నది ఓట్లు, బుగ్గారంలో ఉన్నది ఓట్లు, బీర్సానిలో ఉన్నది ఓట్లు. నిజమైన దొంగలు ఎవరో కాంగ్రెస్ పార్టీ ఇవాళ మంత్రి గారు సమాధానం చెప్పాలి. ఇంకోసారి దొంగ ఓట్ల గురించి మాట్లాడడానికి నైతిక హక్కు లేదని బీజేపీ టీఆర్ఎస్ మండల స్థాయి నాయకుడు ఖండించారు. ఈ వేముల సుభాష్ అనే వ్యక్తి వేరే మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ మండలంలో స్థానిక సంస్థల్లో పోటీ చేయాలని, ఈ మండల ప్రజలను మోసం చేయాలని చూస్తున్న వ్యక్తి వేముల సుభాష్ కేవలం ఒక ఓటుతోనే కాదు, ప్రజలను కూడా మోసం చేయాలని చూస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీ బుగ్గారం మండల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్న వేముల సుభాష్ ఓట్లను తక్షణమే ఇక్కడి నుంచి తొలగించాలి. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేస్తాం. వీళ్ళ ఓట్లను తక్షణమే తొలగించాలని, తొలగించని పక్షాన ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులని ప్రకటించాలే. కానీ అనేక స్థానాల్లో ఓట్లు ఉన్నాయి కనుక కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇక్కడ దొంగ ఓట్లను అక్రమంగా ఇక్కడ రాయించుకున్నారు కనుక ఇక్కడ స్థానిక సంస్థల్లో పోటీ చేసే అవకాశం కల్పించవద్దు. స్థానిక సంస్థల్లో పోటీ చేసే జనాలను ఉద్ధరిస్తానని అంటున్నారు కదా, ఈ దొంగ ఓట్లతోనా? కానీ ఇక్కడ క్రమంగా ఏదైతే దొంగ ఓట్లు బనాయించుకొని గెలవాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి గారు దీనికి సమాధానం చెప్పాలా? ఇలా ఇంకొకసారి మీకు నైతిక హక్కు లేదు దొంగ ఓట్ల గురించి కానీ ఓట్ల చోరీ అని మాట్లాడడానికి. అసలైన దొంగలే మీరు, ఇక్కడ దొంగతనం చేసేదే మీరు. ఈ వ్యక్తి వేరే మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ మండలంలో ప్రజా స్థానిక సంస్థల్లో పోటీ చేయాలని ఈ మండల ప్రజల్ని మోసం చేసి ఇలా నువ్వు ఓట్లు సాధించినవిడా అంటే నువ్వు కేవలం ఓటు కోసమే ఇలా మోసం చేస్తే రేపు స్థానిక సంస్థలో జరగబోయే ఎన్నికల్లా నువ్వు ఇక్కడ నుంచి పోటీ చేసి ప్రాతినిధ్యం వహించి నువ్వు ప్రజలకు ఎంత డోకా చేస్తావు అనేది మేము భారతీయ జనతా పార్టీ బుగ్గారం మండల పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాం. వీళ్ళ ఓట్లను తక్షణమే ఇక్కడ నుంచి తొలగించాలి. తొలగించని పక్షంలో వీరు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాలా. ఎందుకంటే అనేక స్థానాల్లో ఓటు ఉన్నది కనుక ఇక్కడ కావాలని ఉద్దేశపూర్వకంగా ఇక్కడ దొంగ ఓట్లను అక్రమంగా ఇక్కడ రాయించుకున్నారు కనుక వీళ్లకు స్థానిక సంస్థల్లో పోటీ చేసే అవకాశం కల్పించదు. రెండవది, ఈయన ఇంతవరకు ఈ మండలంలో స్థానిక సంస్థల్లో పోటీ చేసి జనాలను ఉద్ధరిస్తా అంటున్నారు కదా, ఈ దొంగ ఓట్లతోనా? దొంగ ఓట్లను అక్రమంగా ఉన్నటువంటి ఓట్లను చేయించుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీల నాయకులు లేకపోయి ఉండొచ్చు, ఇక్కడ లీడర్ లేక పక్క మండలంలోకి వెళ్ళి లీడర్ని తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టు. అది మీ ఇష్టం, మీ పార్టీకి సంబంధించిన ఇష్టం, సంస్థాగతమైన ఇష్టం. కానీ ఇక్కడ అక్రమంగా ఏవైతే దొంగ ఓట్లు బనాయించుకొని గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత్ మాతాకి జై.